అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, 65వ వార్డులో తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా అక్రమాలు జరుగుతున్న 65వ వార్డులో సర్వే నెంబర్ 86లో, సర్వే నెంబర్ 274లో ఇవన్నీ కూడా అక్రమం జరుగుతుందని చెప్పేసి గతంలో చాలాసార్లు కూడా ఎంఆర్ఓ దృష్టికి, కమిషనర్ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. తీసుకెళ్ళినప్పుడు కూడా ఇప్పుడు విపరీతంగా కబ్జాలు ఆపలేదు సరే, కబ్జాలు ఆపలేదు సరేగా దాదాపు 80 కోట్ల రూపాయలు ఇప్పటికీ వైసీపీ నాయకులు కబ్జాలు చేస్తూ 80 కోట్ల రూపాయలు ఆస్తి దోసుకున్నారు. ప్రజాధనాన్ని, ఈ ప్రభుత్వ ఆస్తులను దోసుకున్నారు. ఆ ఇష్యూ మీద అయితే కంప్లైంట్ పెట్టాం. కంప్లైంట్ పెట్టినప్పుడు కూడా కంప్లైంట్ పక్కన పెట్టేసి ఇవాళ ఎంఆర్ఓ కానీ, సచివాలయ స్టాఫ్ కానివ్వండి, జోనల్ కమిషనర్ కానివ్వండి, వీళ్ళందరూ కుమ్మక్కు అయిపోయి ఏకదాటిగా టౌన్ ప్లాన్ ఏకదాటి కుమ్మక్కు అయిపోయి ఈరోజు ఈ కబ్జాలు ఆపదు సరే కదా, వాళ్ళకి మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తుంటే, మా పార్టీ తరఫున కంప్లైంట్ ఇస్తుంటే మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తే తిరిగి వాళ్ళకి వీళ్ళు సలహాలు ఇస్తున్నారు. పలానా టీడీపీ వాళ్ళు వచ్చారు కంప్లైంట్ ఇచ్చారు, పలానా రట్టివాసు వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్తూ మా మీద కంప్లైంట్ పెట్టి తప్పుడు కేసులు పెడుతూ మా మీద స్టేషన్లు అంటూ కోర్టు చుట్టూ తిప్పిస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ అయినప్పుడు కూడా ప్రజాధనాన్ని కాపాడమనండి, ప్రభుత్వ భూమిని కాపాడమని కంప్లైంట్ ఇచ్చాను తప్ప మాకు ఓటాలు ఇమ్మని కానీ అడగలేదు. ఈ వైసీపీ నాయకులు కూడా చెప్తున్నాం, మరి కొద్ది రోజుల్లో ఇల్లు ఉంటే దీపం చక్కబెట్టుకుంటారు కదా, కొద్ది రోజులు పదవులు అయిపోతాను అడ్డం పెట్టుకొని, పదవిని అడ్డం పెట్టుకొని వీళ్ళు దోసుకు తింటున్నారు. ఇకనైనా జోనల్ కమిషనర్, ఎంఆర్ఐ గారు అందరూ స్పందించకపోతే దీని మటుకు మా పార్టీ దృష్టికి, అధినాయకుడి దృష్టికి తీసుకెళ్తాం, దీన్ని ఉద్యమాలు కొనసాగిస్తాం. మేము ఒకటే చెప్తున్నాం, ఈ 5-6 రోజుల్లో, వారం రోజుల్లో మీరు వాళ్ళ మీద చర్య, కబ్జాదారుల మీద చర్య తీసుకొని గవర్నమెంట్ బోర్డు, హెచ్చరిక బోర్డు పెట్టించాలి. వాళ్ళకు మీరు సలహా ఇవ్వడం మానేయండి. మీరు కోర్టుకు వెళ్ళండి, వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు అని వాళ్ళు చెప్తున్నారు. కోర్టుకు వెళ్ళండి, వీళ్ళే సలహా ఇస్తారు, ఎందుకంటే డబ్బులు తీసుకున్న కనుక మేము ఒకటే చెప్తున్నాం, మీ ఎంఆర్ ఆఫీసు, జోనల్ కమిషన్ ఆఫీస్ ముట్టడిస్తాం, కంపల్సరీగా హెచ్చరిక బోర్డు పెట్టాలి, వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. మీ అందరు కూడా ఈ మీడియా సమక్షాన్ని కోరుకుంటున్నాం.